ఎన్ని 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 మీటర్లు వస్తుంది? ఎన్ని పర్లాంగులు వస్తుంది?
ఇది 2 కిలోమీటర్లు వస్తుంది సార్.
2 కిలోమీటర్లు.
40
ఇది bridge cum wall left side, right side.
ఆ పక్క ఈ పక్క 4.5 మీటర్లే.
1.8. చెప్పినట్టు వాళ్ళు ఇంజనీర్ చెప్తారు.
లే, అటు రెండు, అటు వైపు 2 కిలోమీటర్లు, ఇటు వైపు 2 కిలోమీటర్లు, 4.
కమ్ బ్రిడ్జ్ కూడా, ఇది ఈ బ్రిడ్జ్ కూడా కట్టాలి. ఎంత అవుతుంది అప్రోక్సిమేట్ కాస్ట్?
46.
దండవ కాలనీ, జాగరకోటలు, సిఎన్పురం కాలనీ ఉంటాయి. నమస్తే అన్న.
పోయి పైకి.
ఆ కాపీ నాకు ఇవ్వండి ఒకసారి. ఈ 2 కిలోమీటర్ల క్రిటికల్ ఎంత అంటే ఎక్కడ ఈ జనాభా ఎక్కువ ఉంది, అంటే ఇల్లు ఎక్కడ ఉన్నాయి?
ఆల్మోస్ట్ ఇది ప్రతి ఆల్మోస్ట్
కొంచెం పక్క పోండి సార్. బాబు పడతారమ్మా, పడతారమ్మా.
డౌన్ పోయినట్లలో పెద్ద క్రిటికల్ ఉండదు. ఇక్కడ నుండి వచ్చేటప్పుడు కొద్దిగా క్రిటికల్ ఉంటుంది, పై భాగం క్రిటికల్ ఉంటుంది. డౌన్ పొజిషన్ లేకపోతే ఫోర్స్కి వెళ్ళిపోతుంది వాటర్.
రెండు పక్కల నాలుగు.
46 crores.
Rural మండలం రెండు కలిపే మీరు చెప్తున్నది.
లే, రూరల్ మండలం మాత్రమే 2 కిలోమీటర్లు ఆ పక్క ఈ పక్క.
రుద్రంపేట నుండి చెప్తున్నారు, మాకు రుద్రంపేట మాకు రాదు.
ఓన్లీ రూరల్. లే, అంటే రూరల్ డివైడ్ చేశాను సార్, 46 I'm sure
ఇది దాన్ని డివైడ్ చేయండి. Rural is 40. ఒక్క నిమిషం. రూరల్ అర్బన్ డివైడ్ చేయండి.
sir.
తర్వాత కాపీ నాకు ఇవ్వండి.
అలాగే
తర్వాత ఏంటంటే ఆ వాల్ హైట్ చూడాలి ఒకసారి. ఆ మధ్యలో ఈ వాల్ హైట్ చాలా హైట్ చేయాల్సిన అవసరం లేదు. మధ్యలో ఒక గ్యాప్ ఉంటుంది, ఆ గ్యాప్ నుంచి నీళ్లు పడుతుంది. సో హైట్ని కొద్దిగా రేషనలైజ్ చేయండి. 46 క్రోర్స్ చాలా ఎక్కువ అయింది, చూద్దాం ఏం మీరు పెట్టారు. హైట్ని కొద్దిగా రేషనలైజ్ చేసి తర్వాత ఎక్కడెక్కడ ఇల్లు ఉన్నాయి అక్కడ మాత్రం వాల్, మళ్ళీ ఇంకొక చోట మనం బండింగ్ చేద్దాం.
సార్.
వాల్ అన్ని చోట్ల అవసరం లేదు. అట్లా ఒకసారి మీరు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి కావాలంటే ఒక డ్రోన్ని ఫ్లై చేయండి. ఆ 2 కిలోమీటర్లు డ్రోన్స్ ఫ్లై చేసేసి ప్రైవేట్గా హైర్ చేయండి. ఉన్నాడు మన వాళ్ళు ఎవరు హైర్ చేసి కొద్దిగా రేషనలైజ్ చేసి మళ్ళీ ఒకసారి ప్రపోజల్ పెట్టండి. అలాగే దానివల్ల ఇది మొత్తం క్లీన్ అవ్వాలా. అనంతపురం రూరల్ ఎంపీడీఓ గారు క్లీన్లీనెస్ ఇంపార్టెంట్.
అవును.
ఈ కంప చెట్లు కొంచెం క్లియర్ చేసేస్తే ఎప్పుడైనా నీళ్ళు వస్తే అది పోతుంది.
అవును.
ఇది ఉండడం వలన బ్లాక్ చేయడం వలన కింద కూడా చూడండి పైప్స్ వేసి ఉంటారు. ఈ ఈ భాగంలో ఉన్న ఈ యొక్క వంక 100% క్లీన్ అవ్వాలి. ఇప్పుడు డ్రోన్ ఒకటి ఫ్లై చేయండి బిఫోర్, దీని తర్వాత వీటిని.
ఇప్పుడు మనకి ఎన్ఆర్జీఎస్ ఎంపీ టైం వచ్చింది.
లాస్ట్
మనం మన శశిభూషణ్ కుమార్తో మనం మాట్లాడతాం.
లేదు,
లాస్ట్ 14 to 19 వరకు ఉండదు మ్యాక్సిమం.
అవునవును అవును చెప్పారు. ఇది ప్రపోజ్ ఇంకా రాలేదు.
ఇది కూడా సార్ లాస్ట్ గవర్నమెంట్లో మేము మినిస్టర్గా ఉన్నప్పుడు ఇచ్చింది సార్.
మీరు కూడా లెటర్ పెట్టాలి.
ఇది మళ్ళీ వరదలు వచ్చినాక మేమే బండ్లు పెట్టి తీసేపించాం.
మెయిన్ ఇదే మేడం, మనకి ప్లాస్టిక్ అనేది ఉంది, ఎక్కడ బ్లాక్ అయిపోతుంది
చెట్లన్నీ పడిపోయి ఇవన్నీ సార్ ఇట్లా గలీజ్ అంతా ప్లాస్టిక్
అదంతా. ఇది
అది అంతా గలీజ్ ఉంది.
ప్లాస్టికే ఎక్కువ ఉంటుంది దీంట్లో ఆల్మోస్ట్ ఆల్.
లేదా?
అంతా ఈసారి
చూడండి సార్, వచ్చిన నీళ్లు కూడా అటు పడిపోవడం.
అదొకటి, ఈ చెట్లు కూడా లేకుండా క్లీనింగ్ ఉంటే వర్షాకాలం ముందు తీసేస్తే ఆటోమేటిక్గా తగ్గుతుంది.
ఎంపీడీఓ గారు, ఎంపీడీఓ గారు,
లాస్ట్ 5 ఇయర్స్ చేయలేదు సార్. మనం 16లో చేసినాము.
అదే
ఒక జేసీబీ దించేయండి.
ఫ్రీగా పోతుంది, వాటర్ ఫ్రీగా వెళ్ళిపోతుంది.
మొన్న కార్పొరేషన్లో ఇవన్నీ తీసి కొన్నాం ఎక్విప్మెంట్,
అవి తీస్తే అదే చెప్పింది.
జేసీబీ దిగద్దు.
హెవీ ఎక్విప్మెంట్.
వచ్చినాయి లేటెస్ట్ వచ్చినాయి, మీరు ఏడున్నారు ఇంకా.
ఓకే, షెడ్యూల్ చేసుకొని తీసుకొని దించేసి క్లోజ్
కలెక్టర్ గారు, ఇది మొదటి జంగిల్ క్లియరెన్స్ అయిపోతే కూడా వాటర్ ఫోర్స్కి వెళ్ళిపోతుంది. ఇది వర్షాకాలం ముందు చేయాలి, ఎవరి ఇయర్ చేయాలి ఇది.
అర్థమైందా? చేసేయండి. మీకు ఎక్కడ ఫండ్స్ ఉంటే పరిషత్లో మీరు తీసుకోండి ఫండ్. 15 ఫైనాన్స్ ఫండ్ ఫైనాన్స్ వాళ్ళు తీసుకోండి. If you need any approval, please submit, I will give you approval.
16లో చేయించాము.
అదే
16లో చేసినాం మనం.
2016లో చేయించింది
జంగిల్ క్లియరెన్స్ వల్ల కూడా ఎఫెక్ట్ కూడా పడి ఉంటుంది.
20 లక్షలు అయింది సార్ అప్పుడు.
అవును అవును, ఈ పిచ్చి మొక్కలు మీరు తీస్తేనే చాలా క్లియర్ అయిపోతుంది.
వాటర్ అప్పుడు ఫోర్స్ పోదు, క్లియర్ అయిపోతుంది.
ఈ మొత్తం నాకు ఒక హైవే లాగా కనపడాల, ఓకేనా?
అదే సార్.
చేపిస్తాను. ఇంకొక ప్లేస్ కూడా వెళ్ళాను, అక్కడ ఎంపీడీఓ ఇమీడియట్ గా చేయించారు. Now I want to see how you will do. Please take it up as a challenge and show the progress. Okay?
ఇప్పుడు లేటెస్ట్ ఈ జేసీబీలు కూడా, ఈ జేసీబీ కాక టైప్ కాకుండా వేరేది వచ్చింది, దీంట్లో కూడా దిగి వెళ్ళిపోతుంది.
అంటే మధ్య మధ్యలో గుంతలు కొట్టినారు.
అక్కడక్కడక్కడక్కడ
లేటెస్ట్ వచ్చింది వెహికల్, దీంట్లో కూడా దిగి వెళ్ళిపోతుంది.
చాలా వర్క్ చేసాం సార్ 2016-17లో. ఈ 5 సంవత్సరాల్లో ఏమి దీంట్లో ఇది కూడా అప్పుడు కట్టించింది.
అవును, will take it up madam. Will definitely transform this. ఇది ట్రాన్స్ఫార్మ్ అవ్వాలా? ఓకే, నేను వస్తాను మళ్ళీ, మీరే పిలుస్తారు. ఏ రోజు రావాలి చెప్తే ఆ రోజు నేను వస్తాను. I take a photograph. Okay madam.
అదే.
దగ్గర.